అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 95. అక్షర అభయ్ని బాత్రూంలో లాక్ చేసిన విషయం చెప్పగానే సామ్రాట్ నవ్వుతుంటే చైత్రిక తాను ఉన్న రూమ్లో నుండి సామ్రాట్ని ప్రేమగా చూస్తూ, మనసులో ఇంత మంచి మనసు ఉన్న మీరు నా లైఫ్లో రావడం నా అదృష్టమే అయినా ఆ అదృష్టాన్ని నేను నిలుపుకోలేకున్నాను సామ్రాట్ గారు. మీరేం మాట్లాడుకుంటున్నారో నాకు వినిపించకపోయినా మీ మొహంలో ఉన్న సంతోషం చూసి నా మనసుకు చాలా హాయిగా ఉంది. మీరు పొద్దున్న నన్ను కొట్టినా అందులో నా మీద కోపమే కనిపించలేదు, నన్ను ఆపాలనే తపన తప్ప. అసలు నేను అంతలా పిచ్చి మాటలు మాట్లాడి మిమ్మల్ని హర్ట్ చేసినా అదొక పెద్ద విషయమే కాదు అన్నట్లు నాతో నార్మల్గా మాట్లాడుతున్నారు, నా గురించి ఆలోచిస్తున్నారు, నాతో ప్రేమగా ఉండాలని, నేను కంఫర్ట్గా ఫీల్ అయ్యేలా చేయాలని చాలా చూస్తున్నారు. నా కోసం మీరు కూడా మీ ఆకలిని చంపుకున్నారు. మీ మనసు నాకు తెలుస్తున్నా మీతో నేను ప్రేమగా ఉండలేను, మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేను. మీకున్నంత మంచి మనసు నాకు లేదు సామ్రాట్ గారు అని కళ్ళల్లో కన్నీళ్ళతో సామ్రాట్ను చూస్తూ మోకాళ్ళ మీద చేతులు పెట్టుకుని వాటి మీద పడుకుని అలానే చూస్తూ ఉంటుంది. సామ్రాట్ నవ్వు రూమ్ వైపు చూసిన తనకి చైత్రిక తన్నే స్మైల్తో చూస్తూ కనిపించగానే సామ్రాట్ తన్ని చూశాడని చైత్రిక టక్కను తలతిప్పుతుంది. సామ్రాటు లోపల ఒక్కదానివే ఏం చేస్తావు చైత్రిక, బయటికి రా అని పిలుస్తాడు. అక్షర చైత్రిక కోసం డోర్ వైపు చూస్తుంటే, మీకు మీ అక్షర ఉంటే చాలు కదా, ఇంకా నాతో ఏం పని ఉంది, మీరు మాట్లాడుకోండి చాలు అని కోపంగా చెప్పేసి మళ్ళీ పడుకుంటుంది. సామ్రాట్ మనసులో కళ్ళు మూస్తే నేను ఎక్కడ మాయమైపోతాను అని ఇంతసేపు ప్రేమగా అపురూపంగా చూస్తూ ఉన్నప్పుడు కోపం రాలేదు, కానీ నేను నిన్ను చూడగానే వచ్చింది కోపం. ఎక్కడ నా మీద నీకున్న ప్రేమను నేను కనిపెట్టేస్తాను అని భయం, అందుకే ఈ దొంగ కోపాలు అనుకుంటాడు. చైత్రిక కన్నీళ్లతో సారీ సామ్రాట్ గారు అనుకుంటూ తన ఫోన్లో ఉన్న సామ్రాట్ ఫోటో చూస్తూ చెప్తుంది. అక్షర సరే నువ్వు వెళ్ళు, తనతో టైం స్పెండ్ చేయి, నేను మళ్ళీ వస్తాను పైకి లేస్తే సామ్రాటు చాలా రోజుల తర్వాత సిటీకి వచ్చాం కదా, అందరం కలిసి బయటికి ఎక్కడైనా వెళ్దామా అని అడుగుతాడు. అక్షర వెళ్దాం, శాంతిని కూడా అక్కడికే రమ్మంటా అని చెప్తుంది. సామ్రాటు సరే నేను వెళ్ళి ఈ విషయం చైత్రకి చెప్పి రెడీ అవ్వమంట, మనం రిటర్న్ అవ్వాలి అనుకున్నప్పుడు రమ్మని చెప్పు, దానికి అప్పటి వరకు నార్మల్గానే మాట్లాడు అని రూమ్కి వెళ్తే అక్షర తన ఇంటికి వెళ్తుంది. అక్షర కోసం అక్కడే వెయిట్ చేస్తున్న అభయ్ చేతులు కట్టుకుని కళ్ళు మూసుకుని చైరు వెనక్కి వాలి పడుకుని ఉంటాడు. అక్షర లోపలికి వెళ్తూ సిట్అవుట్లో అభయ్ను చూసి అటువైపు వెళ్తుంది. దగ్గరకు వెళ్ళి బావేంటి ఇక్కడ పడుకున్నాడు అని తలని మురుతూ లోపల పడుకోవాల్సింది బావా అంటుంది ప్రేమగా. అభయ్య అక్షర చేతి స్పర్శ తగలగానే తన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని నిద్రపోవాలనుకోలేదే, నువ్వు సామ్రాట్ దగ్గరికి వెళ్ళావని నీకోసం వెయిట్ చేస్తూ అలా నాకే తెలియకుండా నిద్రపట్టేసింది అంటాడు. అక్షర బావా ఆ శాంతి మన ఊరికొచ్చి చైత్రికతో మాట్లాడి వెళ్ళిందంట అభయ్ అదెప్పుడొచ్చింది, నీకెలా తెలుసు అంటాడు. అక్షర సామ్రాట్ చూశాడంట అని తను చెప్పింది చెప్పగానే అభయ్ అసలు దాని ప్రాబ్లం ఏంటో దాని గోలేంటో నాకు అర్థం కావడం లేదు బుజ్జి, మన జీవితాల్లో శనిలా దాపరించిందని కోపంగా చెప్తుంటే అక్షర దాని గురించి అనుకుని మనమెందుకు మన హ్యాపీనెస్ని దూరం చేసుకోవాలి బావా, అందుకే నువ్వు నేను చైత్రిక సామ్రాట్ బయటికి వెళ్దాం, అందుకే అక్కడికే దాన్ని రమ్మని చెప్తాను, వీడేం చేస్తాడో చూద్దాం అంటుంది. అభయ్ అది నా కళ్ళెదురుగా కనిపిస్తే దాన్ని చంపేస్తానే, అవసరం అది మన మధ్య అంటాడు. అక్షర ఏం కాదులే బావా, చూద్దాం ఏం చేస్తుందో, ఇప్పటి వరకు మనకు దూరంగా ఉండి అన్నీ చేసింది, ఇప్పుడు దగ్గరగా ఉండి ఏం చేస్తుందో కూడా చూద్దాం అంటుంది. అభయ్ నీ ఇష్టం బుజ్జి, కానీ జాగ్రత్తగా ఉండాలి అంటాడు. అక్షర అలాగే బావా, నువ్వు సామ్రాట్ ఉన్నారుగా, నాకెందుకు భయం అని నవ్వి సరే వెళ్ళి లంచ్ చేద్దాం పదా, ఈవినింగ్ 5కి అలా బయటకు వెళ్దాం అంటుంది. అభయ్ నువ్వు ఎలా అంటే అలా అని అక్షర బుగ్గలు లాగుతుంటే అక్షర నొప్పి బావా అని తన చేతుల్ని తీసేసి పైకి లేచి బుగ్గల్ని రుద్దుకుంటుంది. అభయ్ నవ్వుతుంటే అక్షర మూతి ముడిచి వెళ్తుంటే అభయ్ తన వెనకే వెళ్తాడు. అందరూ కలిసి భోజనం చేసిన తర్వాత అక్షర రూమ్లోకి వెళ్ళి శాంతికి కాల్ చేస్తుంది. శాంతి ఫోన్ డిస్ప్లేలో నేమ్ చూసి నువ్వు నాకు కాల్ చేస్తున్నావు అంటే ఏదో విషయం ఉండే ఉండాలి అక్షర, పాపం పొద్దున్నే మొగుడితో గొడవ పడ్డావు కదా, మీ బావను కూల్ చేసే పనిలో ఉంటావు అనుకున్నాను అనుకుని లిఫ్ట్ చేసి హాయ్ అక్కి, ఎలా ఉన్నావు, ఏంటి పెళ్ళయ్యాక ఒకసారి కూడా నాకు కాల్ చేయలేదు, నన్ను మర్చిపోయావా అంటుంది. అక్షర మనసులో అబ్బబ్బా ఏం యాక్టింగే తల్లి, నేను నిన్ను మర్చిపోయినా నువ్వు అలా ఉండనిస్తున్నావా నన్ను, అనుక్షణం నువ్వు చేసే వెధవ పనులు టెన్షన్తో చస్తుంటే చుట్టూ వైఫైలా నా చుట్టూనే తిరుగుతున్నావు కదే అనుకుని అలా ఏం లేదు శాంతి, కొంచెం బిజీ అంటుంది. శాంతి మనసులో అవును చాలా బిజీ కదా, ఆ సామ్రాట్ గారి పెళ్లి పనిలో మీరు మీకు నచ్చిన వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకుంటే నేను మాత్రం అందరినీ కాదనుకుని ఇలా ఒంటరిగా బతకాలా అని తిట్టుకుంటూ అంత బిజీ ఏంటక్కి, నాకు చేయలేదు సరే కనీసం ప్రణీత్కైనా చేయొచ్చు కదా, ప్రణీ హైదరాబాద్ వచ్చినప్పటి నుండి మాతో సరిగా మాట్లాడటం లేదు, కాల్ చేసినా లిఫ్ట్ చేయడు, కలవడానికి వెళ్ళినా బిజీ అంటాడు. అక్షర మనసులో అక్కడికేదో వాడంటే అభిమానం ప్రేమ ఉన్నట్లు ఏం యాక్టింగ్ చేస్తున్నావు దొంగ మొహం దానా అనుకుని నాకు పెళ్ళైపోయిన విషయం ప్రణీత్ అర్థం చేసుకోవాలి కదా శాంతి, తనకి చాలా లైఫ్ ఉంది, తన మనసు మారాలి, నా మీద ఉన్న ప్రేమ పోవాలంటే తనకి దూరంగా ఉండక తప్పదు కదా అంటుంది. శాంతి అందుకని తను ఒక్కసారిగా అలా దూరం పెట్టేస్తే ప్రణీత్ పరిస్థితి ఏంటో ఆలోచించావా అంటుంది. అక్షర ప్రణీత్కి ఏమైంది శాంతి, తను మంచిగా అంకుల్ని సపోర్ట్ చేస్తూ రోజు ఆఫీస్కి వెళ్తున్నాడు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను, తన దగ్గరికి వెళ్ళి మాట్లాడితే మళ్ళీ తనే నార్మల్ అవుతాడు, తనకి నేనంటే చాలా అభిమానం, నేనేం చెప్పినా చేస్తాడుగా అంటుంది. శాంతి మనసులో అందరిని అలా గ్రిప్లో పెట్టుకుని ఆడిస్తున్నావే నువ్వు, అందుకే నేను ఎవ్వరికీ కాకుండా పోయాను అనుకుని, ఓ నీకు అసలు విషయం తెలీదా, నిన్న ఈవినింగ్ ప్రణీత్కి యాక్సిడెంట్ అయ్యింది అంటుంది. అక్షర, వాట్, ప్రణీత్కి యాక్సిడెంట్ అయ్యిందా, ఎప్పుడు ఎలా అని కంగారుగా అడుగుతుంది. శాంతి, ఏముంది నీ గురించి ఆలోచిస్తూ నిన్ను నీ మీద ప్రేమని మర్చిపోవడానికి డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తుండగా యాక్సిడెంట్ అయ్యింది అంటుంది. అక్షర, ఇప్పుడు ఎక్కడున్నాడు, తనకి ఎలా ఉంది అని అంటుంది కంగారుగా. శాంతి, మేజర్ యాక్సిడెంట్ కాదు కాబట్టి చిన్న దెబ్బలే తగిలాయి అక్కి, మేబీ డిశ్చార్జ్ అయ్యాడేమో ఈరోజు, నిన్న వెళ్ళిందే తర్వాత నేను వెళ్ళలేదు తన దగ్గరకు అని చెప్పి, ఓకే నేను మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి కాల్ కట్ చేసి కన్నింగా గట్టిగా నవ్వుతూ, పూరక్కి వాడికి యాక్సిడెంట్ చేసిందే నేను, నిన్ను అభయ్ని సామ్రాట్ని ప్రణీత్ని ఎవ్వరిని మనశ్శాంతిగా ఉండనివ్వను, నా కళ్ళ ముందరే మీరు హ్యాపీగా తిరుగుతుంటే చూస్తూ ఊరుకుంటానని ఎలా అనుకున్నావు అక్షర, వాడి అదృష్టం బాగుండి చిన్న యాక్సిడెంట్ అయ్యింది, లేదంటే బెడ్కే అంకితం అయ్యేలా చేసేదాన్ని అని నిన్న ఏం జరిగిందో గుర్తు చేసుకుంటుంది. శాంతి చైత్రికతో మాట్లాడి హైదరాబాద్కి రిటర్న్ అవుతుంది. అక్షర్ వాళ్ళందరూ హైదరాబాద్కి వస్తున్నారన్న విషయం చెప్పాలని ఎలాగైనా అందరినీ ఒక చోట చేర్చి వాళ్ళల్లో వాళ్లకు మనస్పర్ధలు వచ్చేలా చేసి ఎవరికి వారు దూరంగా బతికేలా చేయాలనే ఆలోచనతో ప్రణీత్ కాల్ చేస్తుంది. ప్రణీత్ కాల్ లిఫ్ట్ చేయకుండా వర్క్ చేసుకుంటుంటే తనను అవాయిడ్ చేస్తున్నాడనే కోపం ఎక్కువవుతుంది శాంతికి. అందుకే నేరుగా ప్రణీత్ ఆఫీస్కి వెళ్తుంది. అప్పుడే ఇంటికి వెళ్దామని బయటకు వస్తున్న ప్రణీత్ శాంతిని చూసి నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు. శాంతి, ఏంటి ప్రణీ నీకోసం రాకూడదా, నువ్వు కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, నువ్వు ఎలా ఉన్నావో నీకేమైందో అనే టెన్షన్లో నీ ఫ్రెండ్గా నీ కోసం వస్తే నువ్వు ఇలా అనడం నాకు బాధగా ఉంది అంటుంది రాని కన్నీళ్లను తుడుచుకుంటూ. ప్రణీత్, అలా కాదు శాంతి, నేను కొంచెం బిజీగా ఉంటున్నా, డాడ్ వర్క్ నాకు కొంచెం కష్టంగా ఉంది, అవన్నీ తెలుసుకుని నేర్చుకోవడంలో టైం తెలియడం లేదు, బిజీ బిజీగా ఉంటున్నాను, ఇంటికి వెళ్ళగానే టైర్డ్ అయ్యి పడుకుంటున్నాను అంటాడు. శాంతి, అదేలే అక్కి ఎలాగో నిన్ను అదేలే అంతేలే అక్కి ఎలాగో నిన్ను కాదని ఆ అభయ్ని పెళ్లి చేసుకుంది, అందుకనే తన్ను వదిలేసావు, తన ద్వారానే కదా నేను పరిచయం అయింది, అందుకే నన్ను కూడా వదిలేసావు, తప్పు అక్కి చేస్తే శిక్ష నాకెందుకు వేస్తున్నావు ప్రణీ, నేను నీ ఫ్రెండును కాదా అంటుంది ఏడుస్తూ. ప్రణీత్, అలా ఎందుకు అనుకుంటున్నావు శాంతి, తనేం తప్పు చేయలేదు, తను చిన్నప్పటి నుండి ఇష్టపడి ప్రేమించిన వాళ్ళ బావనే పెళ్లి చేసుకుంది, నాకు తెలుసు కూడా తన మీద ఆశలు పెంచుకోవటం నా తప్పు, ఇక నీ గురించి అంటావా, చెప్పాక బిజీగా ఉన్నానని, అందుకే నీతో మాట్లాడటానికి కుదరటం లేదు, ఈరోజు కూడా హెడేక్గా ఉంటే త్వరగా ఇంటికి వెళ్తున్నా అంటాడు. శాంతి ప్రణీత్ తల మీద చేయి పెట్టి, అయ్యో ప్రణీ హెడేక్గా ఉందా, హాస్పిటల్కి వెళ్దామా అంటుంది కంగారుగా. ప్రణీత్, తన మీద ఉన్న శాంతి చేతులను పక్క తీస్తూ, హాస్పిటల్కి వెళ్ళే అంత లేదులే శాంతి, జస్ట్ రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అంటాడు. శాంతి మీద చేయి వేసి మాట్లాడుతున్నా ఎలా తీసేస్తున్నాడో చూడు, నీకు ఆ అక్షర తప్ప ఇంకెవ్వరూ కనిపించరా, దానిలాగే నేను కూడా అందంగానే ఉన్నా కదరా అని కోపంగా అనుకుని, చాలా రోజుల తర్వాత కలిసాం, అలా బయటకు వెళ్దాం ప్రణీ అంటుంది. ప్రణీత్, లేదు శాంతి, చెప్పాక హెడేక్గా ఉందని అమ్మకు కాల్ చేసి త్వరగా వస్తానని చెప్పా, ఇంటికి వెళ్ళాలి అంటాడు. శాంతి మళ్ళీ ఏడుస్తూ, అంతేలే నేను మీకు ఎవరికి ఏమీ కాను, అక్షర పెళ్లి చేసుకుని నన్ను మర్చిపోయింది, నువ్వేమో నన్ను ఇలా అవాయిడ్ చేస్తున్నావు అంటుంది. ప్రణీత్ చుట్టూ చూస్తే ఆఫీసులో వాళ్ళందరూ వాళ్ళనే చూస్తూ ఉండడంతో, ఓకే కూల్, ఏడవకు, అందరూ మనల్నే చూస్తున్నారు, బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం రా అని శాంతి చేపట్టుకుని అక్కడి నుండి బయటకు తీసుకువెళ్తాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.